Hi, welcome to Aarush eduzone. మరి ఏపీ జిల్లా కోర్టు ఉద్యోగ ఆస్పిరెంట్స్కు హాల్ టికెట్స్ వచ్చేసాయి. మరి రేపటి నుంచి ఎగ్జామ్స్ కూడా ప్రారంభం కాబోతున్నాయి. మరి ఈ 4-5 రోజులు మనకి ఎగ్జామ్ షెడ్యూల్ ఏదైతే ఉందో, ఎగ్జామ్స్ అయ్యేంత వరకు మీరు ఎగ్జామ్స్కి వెళ్లే ముందు ఎలాంటి మెంటాలిటీ ఉండాలి, ఎలాంటి రూల్స్ ఫాలో అవ్వాలి, ఎగ్జామినేషన్ సెంటర్లో ఏ విధంగా ఉండాలి, ఇలాంటి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. ఈ రూల్స్ కనుక మీరు ఫాలో అయ్యి ఈ విధమైనటువంటి మెంటాలిటీని కనుక మీరు డెవలప్ చేసుకుంటే మీరు ఉద్యోగం సాధించేటువంటి అవకాశాలని ఖచ్చితంగా ఒక 10 to 20% పెంచుకునేటువంటి అవకాశం అయితే 100% ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ గోల్డెన్ రూల్స్ ఏవైతే ఉన్నాయో 100% మీరు ఫాలో అవ్వండి, ప్రశాంతంగా ఎగ్జామ్కి వెళ్ళండి. మరి ఏం ఫాలో అవ్వాలనేటువంటిది డిస్కస్ చేద్దాం. సో మరి ఈ జిల్లా కోర్టు ఉద్యోగాలు కంప్లీట్ అయ్యేలోపు, అంటే ఈ జిల్లా కోర్టు ఉద్యోగాలు అయిపోతున్నాయి కదా అని మీరు ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో, ఇప్పటివరకు చాలా ఒక అంటే పట్టుదలతో ప్రిపేర్ అయ్యారో, మీరు మాత్రం ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. మీకు జిల్లా కోర్టు ఉద్యోగాలు ఎలాగో వస్తాయి, కానీ మీరు సాధించవలసినటువంటి లక్ష్యం అనేటువంటిది చాలా పెద్దగా ఉంది, చాలా దూరంగా ఉంది. మీరు చాలా గ్రూప్ 2 కానీ గ్రూప్ 1 కానీ ఆ స్థాయిలో ఉద్యోగాలు సాధించాల్సిన అవసరం మీకు ఉంది. ఈ మధ్యలో వచ్చినటువంటి ఒక చిన్న రిలీఫ్ మాత్రమే ఈ జిల్లా కోర్టు ఉద్యోగాలు అనేటువంటివి, అంతే తప్ప ఇదే మీ లక్ష్యం కాకూడదు, ఇదే మీ జీవితాశయం కాకూడదు. ఎప్పుడు మన లక్ష్యం కానీ ఆశయం కానీ చాలా పెద్దగా ఉండాలి తప్ప ఇది ఈ చిన్న ఉద్యోగాలకే మనం వెంటనే సంతృప్తి పడిపోవద్దు, మీరు సక్సెస్ అయినా ఫెయిల్ అయినా సరే. ఎందుకనంటే మనం సాధించాల్సిన లక్ష్యాలు పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకోవాలి. ఈ మధ్యలో మనకి ఫైనాన్షియల్ రిలీఫ్ కోసము, మానసిక రిలీఫ్ కోసం ఇలాంటి ఉద్యోగాలు రాయాలి, సాధించాలి ఖచ్చితంగా. కాబట్టి లాంగ్ టర్మ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేస్తున్నాం. రానున్నటువంటి 2 సంవత్సరాల వ్యాలిడిటీతో మరి ఏపీ హైకోర్టు, రాబోతున్న హైకోర్టు కానీ, ఏపీఎస్ఆర్టీసీ కానీ, అదేవిధంగా ఎండోమెంట్ కానీ, సిడిపిఓ కానీ, గ్రూప్ 2 కానీ అన్నిటికీ ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా లాంగ్ టర్మ్ మెంటార్షిప్ బ్యాచ్ ఈ నెల కొత్త బ్యాచ్, ఈ నెల బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ అవబోతుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరి ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ మనం ఇక్కడ అందిస్తాము. కాబట్టి ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడుతుంది. 2000 ఫీజు ఉంటుంది, 2 years validity ఉంటుంది. వ్యక్తిగత షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, ప్రతిరోజు టెస్టులు, టెస్ట్ సిరీస్ ఇవన్నీ కూడా మీకు ఉంటాయన్నమాట. ఆసక్తి ఉంటే మాత్రమే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఆసక్తి లేకపోతే జాయిన్ అవ్వద్దు. సో మరి ఇప్పుడు జిల్లా కోర్టు ఉద్యోగాలకు వెళ్ళేటువంటి ఆస్పిరెంట్స్ ఏ రూల్స్ అనేటువంటి ఫాలో అవ్వాలి, అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే ఎలా మెంటాలిటీ అనేటువంటిది మీకు ఉండాలి అంటే ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ఆస్పెక్ట్ ఏంటంటే ఆందోళన అనేటువంటిది వద్దు. మీరు ఎగ్జైట్ అవ్వద్దు, మనకి యాంగ్జైటీకి గురి అవ్వద్దు. ఫస్ట్ ఆందోళన పడిపోతూ ఉంటారు, టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇలాంటిది అసలు మెంటాలిటీ మైండ్లోంచి తీసేయండి. ఇంక నేను ప్రిపేర్ కాలేదు, ఇంకా ప్రిపేర్ అవ్వాల్సింది చాలా ఉంది, ఒకసారి క్లాసెస్లో చూసిన బిట్స్ మరొకసారి క్లాసెస్లో చూసిన బిట్స్కి అసలు టాలీ అవ్వట్లేదు, అక్కడ చాలా బిట్స్ వస్తున్నాయి, లేదా నేను బుక్ మొత్తం చదివేసిన వేరే ఎక్కడో టెస్ట్ రాస్తే అక్కడ తెలియని క్వశ్చన్లు వస్తున్నాయి. ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని ఈ సమయంలో కలవరపెడుతూ ఉంటాయి. అదేవిధంగా నేను ఒక టాపిక్ చదివేశాను, రివిజన్ చేశాను, కానీ మళ్ళీ చదువుతుంటే గుర్తుండట్లేదు. ఇలా చాలా చాలా మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది మైండ్ అనేటువంటిది. అటువంటి ఏమీ పట్టించుకోవద్దు. ఈ రోజు నుంచి మీరు మనకు జూనియర్ అసిస్టెంట్ ఎగ్జామ్స్ చివరి షిఫ్ట్ వాళ్ళకు కూడా కొత్త టాపిక్లు ఏమీ చదవద్దు, కొత్త టాపిక్స్ చదవకండి. అసలు ఇప్పటి వరకు చదివిన ఏవైతే ఉన్నాయో వాటిని హ్యాపీగా రివిజన్ చేసుకోండి, మానసికంగా ప్రశాంతంగా ఉండండి. దాంతోపాటుగా అనవసరమైన చిన్న చిన్న విషయాలకు కోపాలు, గొడవలు ఇట్లాంటివి పెట్టుకోవద్దు. ఇంట్లో వాళ్ళు గురితో కానీ ఫ్రెండ్స్తో కానీ ఇవన్నీ కూడా వీలైతే ఈ ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు, వాట్సాప్లు వీటికి దూరంగా ఉండండి. ఆ స్టేటస్లు పెట్టడాలు కానీ ఇవన్నీ కూడా ఎక్స్ట్రాలన్నీ కూడా మానేసేయండి. అదేవిధంగా అనవసరంగా ఎదురు వాళ్ళతోటి, పక్క వాళ్ళతోటి, ఫ్రెండ్స్ తోటి, వీళ్ళతోటి మనం ఆర్గ్యూలు పెట్టుకోకండి. ప్రశాంతంగా మైండ్ ప్రశాంతంగా ఉండండి. ఏం చదివినా సరే మీకు జాబ్ వస్తుంది. మేము చదివింది ఇప్పటికే నాకు ఎక్కువ అని మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఎందుకనంటే మనకి ఉద్యోగాలకు రాకముందు దాదాపుగా ఒక 10 లక్షల వరకు కూడా అప్లై చేయడానికి లాస్ట్ టైం చూసుకుంటే చాలామంది అప్లై చేశారు. అప్లై చేయడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపించారు. కానీ పోస్టుల సంఖ్య 11 అనేటప్పటికీ సోషల్ మీడియాలో ఎవడ పడితే వాడు మాటలు విని ఎవడ గ్రూపుల్లో వాడు ఇష్టం వచ్చినట్టు అనలైజ్ చేయడంతో సగానికి సగం మంది డ్రాప్ అయిపోయారు. అంటే మీ కాంపిటేటర్లు సగం మంది పోయారు. ఆ సగం మందితో పాటు తర్వాత సర్టిఫికెట్లు లేక అప్లై చేసుకోవడానికి ఇక్కడ స్ట్రిక్ట్ రూల్స్ ఉండడం వల్ల ఇక్కడ కూడా ఒక 20% వరకు అప్లికేషన్ దగ్గర పోయారు. ఆ తర్వాత చూసుకుంటే ఎగ్జామ్ డేట్ దగ్గరకు రావడంతో సిలబస్ కనీసం మొదలు పెట్టిన వాళ్ళు ఒక సగం మంది ఉంటారు. కాబట్టి ఇప్పుడు మీకు పోటీ ఎంతమంది అయితే ఎగ్జామ్ రాస్తున్నారో అంతలో మీకు ఒక 20% మాత్రమే మీకు నిజమైన జెన్యూన్ పోటీ మీకు ఉంటుంది. అంతే తప్ప వీళ్ళందరూ మీకు పోటీదారులు కాదు. కాబట్టి మీరు ఇప్పుడు వరకు చదివింది చాలా ఎక్కువ అనుకోండి. మీకు ఖచ్చితంగా మిమ్మల్ని మీరు నమ్మండి, మీకు జాబ్ వస్తుందని నమ్మండి. ఇప్పుడు వరకు ప్రిపేర్ అయింది చాలు అనుకోండి. అక్కడ టెన్షన్ పడకుండా, ఆందోళన పడకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకొని మీకు జాబ్ వస్తుందని మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ చాలా కాన్ఫిడెంట్గా ఏమీ చదవద్దు, కొత్తవేమీ కూడా చదివిని మాత్రమే హ్యాపీగా రివిజన్ చేసుకోండి. అన్నిటికంటే ముఖ్యం ప్రాక్టీస్ బాగా చేయండి. Practice, practice, practice. ఎందుకంటే ఇక్కడ మీరు ఆఫ్లైన్ ఎగ్జామ్ కాదు, ఆన్లైన్ ఎగ్జామ్. చాలామందికి కొత్త ఈ ఎగ్జామ్ అనేటువంటిది, ఎలా రాయాలో తెలియదు, ఎలా అప్లై చేయాలో తెలియదు, ఎలా మనకు ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలో తెలియదు, ఇవన్నీ తెలియదు. కాబట్టి ప్రాక్టీస్ చేయండి 2-3 రోజులు. మనకు అందరికీ మీకు ఉపయోగపడే విధంగా ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్ అని గుర్తించిన మాట సంస్థ మీకు కేవలం 99 రూపీస్కి 10 మాక్ టెస్టులు ఇస్తుంది. ఆ 10 మాక్ టెస్టులను ప్రాక్టీస్ చేయండి. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, ఇది నెగిటివ్ మార్కులు ఉండవు కాబట్టి మీరు రానటువంటి క్వశ్చన్స్కి ఏ విధంగా ఆన్సర్ చేయాలని ఒక ట్రిక్ చెప్పాను కదా. ఆ ట్రిక్ అనేటువంటిది డైరెక్ట్ ఎగ్జామినేషన్ సెంటర్లో అప్లై చేద్దామంటే లాస్ అయిపోతారు. ఎందుకంటే టైం సరిపోదు, టెన్షన్ ఉంటుంది, ఇన్విజిలేటర్స్ ఉంటారు, ఇవన్నీ టెన్షన్ ఉంటుంది కదా. అదే ఇప్పుడు మీరు ప్రాక్టీస్ చేసి ఆ ట్రిక్స్ అని ఈ యొక్క మాక్ టెస్ట్లో అప్లై చేస్తే అక్కడికి వెళ్ళాక ఈజీ అయిపోతుంది. మాక్ టెస్ట్ ఎట్లా రాయాలని తెలుస్తుంది. కాబట్టి 99 రూపీస్కే మాక్ టెస్ట్ ఇస్తున్నాం కాబట్టి మాక్ టెస్ట్ 10 మాక్ టెస్ట్లో రాసుకోండి. సో టెన్షన్ పడొద్దు, మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత ఎగ్జామ్ అనేటువంటిది బాగా రాస్తారు. ఇది ఖచ్చితంగా ముందు మీరు ఫాలో అవ్వాల్సినటువంటి రూల్. ఇక తర్వాత హాల్ టికెట్, ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఎగ్జామ్కి ప్రతి సెంటర్కి ఒక ఇద్దరు ముగ్గురు ఇలాంటి వాళ్ళు తగులుతారండి. చాలా హడావిడి చేస్తారు, చాలా బాగా చదువుతారు, చాలా బాగా ప్రిపేర్ అవుతారు. కానీ ఎగ్జామ్ టైం దగ్గరికి వెళ్ళేవాడికి హాల్ టికెట్ మర్చిపోతారు. కాబట్టి హాల్ టికెట్స్ మర్చిపోవద్దు, హాల్ టికెట్స్ క్యారీ చేయండి కంపల్సరీగా. హాల్ టికెట్తో పాటు ఒక ఐడి కావాలి కంపల్సరీ, గవర్నమెంట్ ఐడి అని మెన్షన్ చేశారు, ఇది కూడా మర్చిపోవద్దు. ఒక ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదైనా సరే ఒక ఐడి కార్డు ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేయండి. రెండు కూడా తీసుకువెళ్ళడం మర్చిపోవద్దు. చివరి నిమిషంలో అక్కడ ఏడ్చినా మనం కాళ్ళు పట్టుకున్నా ఎవరు కూడా మన మాట వినరు, మనల్ని చూసి నవ్వుతారు, లేదా మనల్ని వీడియోస్ తీసి రీల్స్లో పెడతారు తప్ప ఎవడు మనకు సహాయం చేయడు. కాబట్టి అది చూసుకోండి. ఇక టైం చాలా చాలా ఇంపార్టెంట్. టైం అనేటువంటిది మీకు ఎగ్జామ్ సెంటర్కి రేపు వెళ్ళే ముందు ఒక 1 అవర్ ముందే అక్కడ రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. 1 అవర్ ముందే వెళ్ళిపోతే ఆ ఎగ్జామినేషన్ సెంటర్ ఏది ఉందో అదంతా కూడా వాతావరణం మీకు అలవాటు పడుతుంది. మీరు వేరే వేరే ప్రాంతాల నుంచి అక్కడికి వెళ్తారు, సడన్గా ఒక కొత్త ప్లేస్లోకి వెంటనే వెళ్ళేటప్పుడు మన మైండ్ మొత్తం మారిపోతుంది అనమాట. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి. కాబట్టి 1 అవర్ ముందు వెళ్ళి ఆ సెంటర్, ఆ చుట్టుపక్కల ఏరియాలు అన్నీ తిరగండి. తిరిగేటప్పుడు కొద్ది కొద్దిగా మీకు బ్రెయిన్ అనేటువంటిది అలవాటు అవుతుంది. కాబట్టి ఒక 1 అవర్ ముందు రీచ్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. అప్పటికప్పుడు మనం వీఐపీలాగా వెళ్ళాల్సిన అవసరం లేదు. 1 అవర్ ముందు అక్కడ రీచ్ అవ్వాలి అనే విధంగా మీ షెడ్యూల్ ప్లాన్ చేసుకోండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే 1 అవర్ ముందు అదేవిధంగా ఎగ్జామినేషన్లో మీరు అలౌ చేయరు. ఎందుకని ఒక్క నిమిషం లేట్ అయినా అలౌ చేయరు. తర్వాత మీరు కాళ్ళు పట్టుకున్నా, మరి బతులాడుకున్నా చెప్పాను కదా, మనల్ని వీడియోలు తీసి పెడతారు తప్ప ఎవడో హెల్ప్ చేయడు. కాబట్టి ముందు రీచ్ అవ్వండి. మీకు ఐడి కార్డు లేకపోతే అలౌ చేయరు, హాల్ టికెట్ లేకపోతే అలౌ చేయరు. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇక next question, next important topic ఏంటంటే, పాయింట్ ఏంటంటే మీరు ఫాలో అవ్వాల్సింది మీ హాల్ టికెట్ మీద మీ ఫోటో సరిగా ఉందా లేదో చూసుకోండి. ఒకవేళ చిన్నగా ఫోటో పడినా, మసకగా ఫోటో పడినా, ఒకవేళ ఫోటో పడకుండా మీకు ఇది హాల్ టికెట్ వచ్చేసినా, లేదా మీ సైన్ లేకుండా హాల్ టికెట్ వచ్చేసినా, ఈ హాల్ టికెట్ ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇమీడియట్గా 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకొని మీకు దగ్గరలో ఉన్నటువంటి గెజిటెడ్ ఆఫీసర్లు ఉంటారు, జూనియర్ లెక్చరర్స్ కానీ, మన కాలేజ్ ప్రిన్సిపల్స్ కానీ, మనకు ఇట్లా కొంతమంది మనకు డాక్టర్స్ కూడా, గవర్నమెంట్ డాక్టర్స్ కానీ వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఏం చేస్తారు అంటే వాళ్ళ దగ్గర వాళ్ళతో ఆ ఫొటోస్ మీద సైన్ అనేటువంటిది అటెస్టేషన్ అనేది తీయించుకొని ఆ ఫొటోస్ తీసుకెళ్ళండి. అప్పుడు మాత్రమే మీకు ఫోటో లేకపోతే అలో చేస్తారు. కాబట్టి ముందు ఒకసారి చెక్ చేసుకోండి ఈ అంశాన్ని పదే పదే. ఇక నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ ఇంపార్టెంట్ అంశం చూసుకుంటే మనకి క్లాసులు చెప్పి చెప్పి నెక్స్ట్ క్వశ్చన్ అనేటువంటిది అలవాటు అయిపోయింది అనమాట. ఇక నెక్స్ట్ ఇంపార్టెంట్ టాపిక్ చూసుకుంటే మనకి చేతుల మీద మనకి వెళ్ళేది పెళ్ళికి కాదు, పేరంటానికి కాదు. కాబట్టి అమ్మాయిలు ముఖ్యంగా ఈ గోరింటాకులు, మెహందీలు, చేతుల మీద ఆర్ట్లు ఇలాంటివి వేసుకోకుండా నీట్గా వెళ్ళండి. అవి కూడా అలౌ చేయకపోయే ఛాన్స్ అయితే ఉంది. 100% చేయరని కాదు, నీట్ ఎగ్జామ్లో అయితే ఇది అలౌ చేయరు. ఇక్కడ అలౌ చేయొచ్చు, కానీ ఎందుకు లేనిపోయిన హెడేక్లు క్రియేట్ చేసుకోవడం, కాబట్టి అనవసరమైన హెడేక్లు క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇక నెక్స్ట్ చూసుకుంటే నెక్స్ట్ మనకి ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం, ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్ ఎగ్జామ్ నెగిటివ్ మార్కులు లేవు. నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి ఏ క్వశ్చన్ కూడా మీరు వదలొద్దు. వదలొద్దు అన్నాను కదా అని అన్నిటినీ ఒకటి ఏ, ఒకటి సి, ఒకటి డి ఇలా ఇష్టం వచ్చినట్టుగా పెట్టుకుని లాటరీ వేసుకుంటూ పోతే మన రిజల్ట్ కూడా లాటరీ అయిపోద్ది. కాబట్టి వచ్చిన క్వశ్చన్స్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, రాని క్వశ్చన్స్కి ఏ విధంగా ఆన్సర్ చేయాలని నేను ప్రీవియస్ వీడియో చేశాను కదా, దాన్ని బేస్ చేసుకొని చేయండి. అది డైరెక్ట్గా వెళ్ళిపోయి నేను ఎగ్జామినేషన్ సెంటర్లో అప్లై చేసేస్తాను, ఆ విధంగా ఫాలో అయిపోతాను అని అనుకుంటే కుదరదు. మాక్ టెస్టులు తీసుకుని మాక్ టెస్టులో అప్లై చేసి ఆ ట్రిక్ ఎంతవరకు ఉపయోగపడుతుందో ఒకసారి మీరు చెక్ చేసుకొని అప్పుడు మీరు అక్కడ అప్లై చేయండి. పైగా మీరు ఆన్లైన్ ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి పక్కోడి పేపర్ మన పేపర్ ఒకటి అయ్యే ఛాన్స్ ఉండదు. వాడి ఆర్డర్ వేరు, మన ఆర్డర్ వేరు ఉంటుంది. కాబట్టి మీరు పక్కోళ్ళ వైపు చూడడం అనేటువంటిది మానేయండి. తర్వాత ఇంకోటి ఏంటంటే టైం టెన్షన్ ఒకటి ఉంటుంది మనకి ఆఫ్లైన్ ఎగ్జామ్లో అయితే.
టైం ఎంత అయింది, అటు బెల్ కొట్టాడా లేదా, ఒక్కొక్కసారి అటు బెల్ మర్చిపోతుంటాడు కొట్టడం, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మీకు స్క్రీన్ మీద టైం అనేటువంటిది కనపడుతూ ఉంటుంది. ఇంకా మీరు పక్క వాళ్ళని ఎదుటి వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు, మీరు స్టార్ట్ చేయగానే టైం స్టార్ట్ అయిపోతుంది అనమాట. కాబట్టి మీరు టైం గురించి ఎదురుగా చూసుకొని టైం చూసుకుంటూ ఎగ్జామ్ రాయండి. టైం అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఇక్కడ. రీజనింగ్ క్లాస్, రీజనింగ్ ఎంసీక్యూస్ చేసే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. అదేవిధంగా ఎలక్ట్రానిక్ గూడ్స్ కానీ, ఇలా అదేవిధంగా మనకి పౌచెస్ కానీ, లేదంటే మనకు వ్యాలెట్స్ కానీ, అమ్మాయిలకి బ్యాగులు కానీ ఇవేమి అలౌ చేయరు కాబట్టి అవన్నీ బయట పెట్టేయండి. తెలివిగా లోపలికి తీసుకెళ్ళడానికి ట్రై చేసి అనవసరంగా బుక్ అవ్వకండి. అదేవిధంగా టైం గురించి టెన్షన్ పడకుండా స్క్రీన్ మీద టైం చూసుకోండి. అదేవిధంగా మనకి ఎంత గొప్పగా చెప్పుకున్నా మనం గవర్నమెంట్ కాలేజెస్లో వీటిలో ఎగ్జామ్స్ రాస్తాం కాబట్టి మనకి ఇలాగా పనికిరాని మౌసులు, అదేవిధంగా సరిగా సెట్ కాని మౌసులు ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ముందు మీరు ప్రాక్టీస్ చేయండి. అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేసి మీకు ఏదో ఒక డెల్ అడ్వాన్స్డ్ ల్యాప్టాప్లు ఇచ్చేస్తారని అనుకోవద్దు. డొక్కు ల్యాప్టాప్లు, డొక్కు కంప్యూటర్లు, డొక్కు మౌసులు ఇవన్నీ ఉంటాయి. వాటన్నిటిని కూడా తట్టుకుని మనం ఎగ్జామ్ రాయాలి కాబట్టి ముందు మీరు ప్రాక్టీస్ చేయాలి, అంతే తప్ప మనకి రెడీగా వచ్చేస్తుంది అనుకోవద్దు. అక్కడ మీకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట టెక్నికల్గా కూడా. కాబట్టి అన్నిటినీ మానసికంగా ఎదుర్కోవడానికి సిద్ధపడండి. కాబట్టి ప్రాక్టీస్ చేయండి. Practice, practice, practice. కొత్త అంశాలను అసలు చదవద్దు. నేను చెప్పేది వినండి, కొత్త అంశాల జోలికి వెళ్ళకండి. ఇప్పుడు వరకు చదివినా చదవకపోయినా ఎంతవరకు చదివారో అదే చాలు అని అనుకోండి. కొత్తగా తెలుసుకోదుకొని కొత్తగా మనం ఇప్పుడు ఫాలో అయ్యే ఒక క్లాసులు కాకుండా ఇంకొక క్లాసులు ఫాలో అయితే అక్కడ ఖచ్చితంగా కొత్త అంశాలు తగులుతాయి. మనం చదివే బుక్ కాకుండా ఇంకో బుక్ చదివితే ఇంకో కొత్త అంశాలు తగులుతాయి. అవి చూసి టెన్షన్ పడచ్చు. అలాంటివి ఏం చేయకండి అసలు ఫస్ట్. ఓకే, ఇప్పటి వరకు మీరు ఎంతవరకు చదివారో మిమ్మల్ని మీరు నమ్ముకోండి, అంతే. మిమ్మల్ని మీరు నమ్మండి, వెళ్ళండి. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా చాలా ఎగ్జామినేషన్ సెంటర్స్లో అందరూ కాదు కానీ కొంతమంది ఓవర్ ఎగ్జైట్ అయిపోతూ ఉంటారు, కామ్ హడావిడి చేసేస్తూ ఉంటారు. అలాంటి హడావిడి చేయకండి. ప్రశాంతంగా వెళ్ళడం, ఏదో ఒక మెడిటేషన్కి వెళ్తున్నట్టుగా, బుద్ధుడి టెంపుల్లోకి వెళ్తున్నట్టుగా కామ్గా వెళ్ళండి. మీరు కామ్గా ఉండండి, పక్క వాళ్ళని కామ్గా ఉండండి. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే చాలా ఎగ్జామ్స్లో మనం ఫేస్ చేసి ఒక ఆస్పిరెంట్ ఒక ఎగ్జామ్ ఫేస్ చేసేటువంటి ప్రాబ్లం ఏంటంటే ఈ ఎగ్జామ్స్కి ఈ ఇన్విజిలేటర్స్ వస్తారు. వాళ్ళు ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్స్ అయి ఉండొచ్చు, ప్రైవేట్ కాలేజీలో జూనియర్ అసిస్టెంట్లు అయి ఉండొచ్చు. వీళ్ళు మనకి ఇన్విజిలేటర్స్కి వేస్తారు. వాళ్ళు కొంతమంది 99% అంతా బాగానే ఉంటారండి. కానీ ఒకరిద్దరు ఏంటంటే ఎప్పుడైతే ఇద్దరు నేస్తుంటారో ఇన్విజిలేటర్స్ని, వాళ్ళిద్దరు ఏంటంటే ముచ్చట్లు పెట్టుకుని మనకి బ్లెయిన్, మనకి ఆలోచన ఇవ్వకుండా మనం డిస్టర్బ్ చేసేస్తుంటారు. అంటే వాళ్ళు మనతో మాట్లాడరు, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. ఇలాంటప్పుడు మీరు హీరోయిజం అస్సలు చూపించొద్దు, హీరోయిజం చూపించొద్దు. దయచేసి మామూలుగా కామ్గా లేచి కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతుంది సార్, స్లోగా మాట్లాడుకోండి. అట్లాగే మీరు చెప్పండి, మీరు వాళ్ళేమి పెద్ద తోపులు కాదు, అలాగని మీరు ఓవర్ యాక్షన్ చేస్తే సీన్ రివర్స్ అవుద్ది. అలా కూడా కాదు, సమయస్ఫూర్తిగా వ్యవహరించి అలాంటి డిస్టర్బెన్సెస్ ఏముంటే చాలా పొలైట్గా ఆ డిస్టర్బెన్సెస్ని మీరు తగ్గించుకోవడానికి ట్రై చేయండి. పీస్ఫుల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, మిమ్మల్ని మీరు నమ్మండి. చాలా తక్కువ మంది జాబ్కి అప్లై చేశారు, కాంపిటీషన్ తక్కువ ఉందనుకోండి, మీరే అందరికంటే తోపులా ప్రిపేర్ అయ్యాను అనుకోండి, ప్రాక్టీస్ ఎక్కువ చేయండి, ఇవి ఫాలో అవ్వండి, గ్యారంటీగా మీకు జాబ్ అనేటువంటిది వస్తుంది. అదేవిధంగా నెగిటివ్ మార్కులు లేవు, రాని మార్కుల్ని